Hi my dear friends, welcome to the our channel. Friends, ఈ వీడియోలో sbi life వారి S B I life smart scholar policy గురించి అయితే డిస్కస్ చేద్దాం. ఈ పాలసీ యొక్క ముఖ్య థీమ్ ఏంటంటే, ఎవరికైతే చిన్నపిల్లలు ఉన్నారో వాళ్ళ పిల్లలు ఏ పెద్ద అయిన తర్వాత భవిష్యత్తులో విద్యకు కానీ, హైయర్ ఎడ్యుకేషన్ కోసం కానీ, లేకపోతే వాళ్ళ పెళ్లి ఖర్చుల నిమిత్తం కానీ, వాళ్ళ అవసరాల నిమిత్తం ఒక కార్పస్ అమౌంట్ ఎవరైతే క్రియేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఈ స్కీమ్ అయితే సూటబుల్ అవుతుంది. ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరికైతే పేరెంట్ ఉన్నారో తల్లిదండ్రులు, వాళ్ళకి ఇన్సూరెన్స్ కలిగిస్తూ వాళ్ళ పిల్లాడికి ఒక మంచి కార్పస్ అమౌంట్ క్రియేట్ అయ్యే విధంగా చూడడమే ఈ స్కీమ్ యొక్క మెయిన్ థీమ్. దీని యొక్క పాలసీ ప్రధాన లక్ష్యం వచ్చేసి పిల్లల విద్య, భవిష్యత్తు అవసరాల కోసం భద్రమైన భవిష్యత్తు అండ్ వృద్ధి అవకాశాలు కలిగిన life insurance and investment plan రెండు దీంట్లో వర్తిస్తాయి. దీని యొక్క ముఖ్య లక్షణాలు వచ్చేసి, లబ్ధిదారు అంటే పిల్లవాడు ఒకటవ సంవత్సరం నుంచి పదిహేడు ఏళ్ళ మధ్యలో ఉండాలి. మొదటి సంవత్సరం నుంచి పన్నెండు సంవత్సరాల మధ్యలో ఉన్నప్పుడు మాత్రమే ఈ స్కీమ్ తీసుకోవడానికి అయితే పేరెంట్ అర్హుడు. పాలసీదారు తల్లిదండ్రులు లేదా గార్డియన్ ఎవరైనా ఉండొచ్చు. పాలసీ రకం వచ్చేసి యూనిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ ప్లాన్, అంటే ఇన్వెస్ట్మెంట్తో పాటు ఆ తల్లి లేదా తండ్రి లేదా సంరక్షకుడికి ఇన్సూరెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఆ పాలసీ తీసుకునే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను మరణించినట్లయితే ఈ పాలసీ అనేది ఆగిపోదు, పాలసీ కంటిన్యూ అవుతుంది. పిల్లాడి పేరు మీద పాలసీ కంటిన్యూ అవుతూ ఆ ప్రీమియం అనేది S B I State Bank S B I life వారే చెల్లించడం జరుగుతుంది. వాటి నుంచి ఎటువంటి ప్రీమియం కూడా చెల్లించక్కర్లేదు. దాంతోపాటుగా ఇన్సూరెన్స్ అమౌంట్ ఏదో ఉందో ఆ ఫ్యామిలీకి కూడా అందజేయడం జరుగుతుంది. ఈ స్కీమ్ అనేది ఎవరైతే ఇన్సూరెన్స్ తీసుకుని ఉంటారో టర్మ్ ఇన్సూరెన్స్, వాళ్ళందరికీ ఇన్సూరెన్స్ కవరు, ఒక ఇన్వెస్ట్మెంటు రెండు రకాలుగా యూజ్ అవుతుంది. కాబట్టి ఈ పాలసీ అనేది ఎవరైతే ఇన్సూరెన్స్ కావాలనుకుంటారో వాళ్ళందరూ ఈ పాలసీ తీసుకోవడం మంచిది. పెట్టుబడి పద్ధతి వచ్చేసి రెగ్యులర్ ప్రీమియం లేదా సింగిల్ ప్రీమియం. ఒకేసారి లంసంగా ప్రీమియం చెల్లించవచ్చు లేదా మంత్లీ ప్రీమియం కూడా చెల్లించవచ్చు. పాలసీ కాల వ్యవధి వచ్చేసి ఎనిమిది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల వరకు ఉంటుంది. మినిమం ఎయిట్ ఇయర్స్, మ్యాక్సిమం ఇరవై సంవత్సరాల మధ్యలో మాత్రమే ఇది మెచ్యూరిటీ అవుతుంది. పాలసీ తీసుకోవాలనుకుంటే చిన్న పిల్లవాడి ఏజ్ ఏజ్ వచ్చేసి ఒకటి నుంచి పదిహేడు సంవత్సరాల మధ్యలో మాత్రమే తీసుకోవాలి. ప్రయోజనాలు: జీవిత బీమా ఇన్సూరెన్స్ ఉంటుంది, పెట్టుబడి వృద్ధి అవుతుంది, చిల్డ్రన్కి ఫ్యూచర్ మంచి ఫండింగ్ కూడా అవుతుంది. దీని యొక్క ప్రయోజనం. ప్రత్యేకతలు వచ్చేసి వైద్య పరీక్షలు అవసరం లేదు. ఇన్సూరెన్స్ ఏదైనా టర్మ్ తీసుకుంటే ఖచ్చితంగా వైద్య పరీక్షలు అవసరం. దీనికి వైద్య పరీక్షలు అవసరం లేకుండా పాలసీ అనేది జారీ అవుతుంది. పేరెంట్కి ఏదైనా అపఘాతం జరిగితే, అంటే ఇప్పుడు పాలసీ తీసుకున్న వ్యక్తి ఎవరైతే పేరెంట్ ఉన్నారో ఆ పేరెంట్కి ఏదైనా జరిగినట్లయితే, అది చనిపోయినట్లయితే పాలసీ అనేది కొనసాగుతుంది. పిల్లాడి పేరు మీద పాలసీ కొనసాగుతుంది. ప్రీమియం అనేది sbi భరిస్తుంది. ప్రీమియం వెయివర్ బెనిఫిట్ కూడా ఈ పాలసీలో ఉంది. అదేవిధంగా ఇన్సూరెన్స్ ఎంత అయితే అమౌంట్ వస్తే ఇన్సూరెన్స్ పేరెంట్ తరపు నామినీ ఎవరుంటో వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. పిల్లవాడికి మెచ్యూరిటీ సమయంలో మొత్తాన్ని అందిస్తారు. ఎనిమిది రకాల ఫండ్స్లో పెట్టుబడి ఎంపిక చేసుకోవచ్చు. ఇది ఎఫ్డి అయితే కాదు, ఫిక్స్డ్ రిటర్న్స్ అయితే ఇందులో ఉండవు. ఇందులో కూడా మార్కెట్ రిస్క్ అనుకూలంగానే ఉంటుంది. ఇందులో ఎనిమిది రకాల ఫండ్స్ ఉంటాయి. ఆ ఫండ్స్లో equity funds, balanced funds, డెప్ట్ ఫండ్స్ ఉంటాయి. ఇందులో మనకి ఏ ఫండ్ కావాలో ఆ ఫండ్ని మనమే చూజ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక వెయ్యి రూపాయలు ఇందులో పెట్టుబడి పెట్టినట్లయితే అందులో ఏ ఫండ్లో ఎంత అమౌంట్ పెట్టుబడి పెట్టాలో కూడా మనం మన sbi life యాప్లో చూసుకొని చేంజ్ చేసుకోవచ్చు. పార్షియల్ విత్డ్రాల్ సౌలభ్యం, అత్యవసర పరిస్థితుల్లో ఐదు సంవత్సరాల తర్వాత పార్షియల్ విత్డ్రాల్ కూడా మీరు చేసుకోవచ్చు. Tax benefits, section eighty C ten of ten D ప్రకారం పన్ను మినహాయింపు అయితే ఈ స్కీమ్లో ఉంది. Premium and returns, minimum premium minimum premium ఎంత అంటే రెగ్యులర్ అంటే మంత్లీ కట్టే వాళ్ళకి పదిహేను వందలు, లీస్ట్ పదిహేను వందలు, పదిహేను వందల కంటే తక్కువ కట్టడానికి అయితే ఈ స్కీమ్లో లేదు. మ్యాక్సిమం వచ్చేసి నో లిమిట్. సింగిల్ ఒకేసారి కట్టాలనుకున్న వాళ్ళకి మాత్రం యాభై వేలు లంసంగా ఒకసారి పేమెంట్ చేస్తామంటే యాభై వేల రూపాయలు ఇందులో కట్టాల్సి అయితే ఉంటుంది. మంత్లీ కడితే పదిహేను వందలు కట్టాలి, ఇయర్లీ ప్రీమియం చేస్తే పద్దెనిమిది వేలు మినిమం అయితే కట్టాల్సి ఉంటుంది. Maturity benefit, fund value market returns ఆధారంగా మారుతూ ఉంటుంది. అప్రాక్సిమేట్ యాన్యువలైజ్ రిటర్న్స్ వచ్చేసి ఎయిట్ పర్సెంట్ కంటే ఎక్కువగానే ఉంది ఈ స్కీమ్లో లాంగ్ టర్మ్ బేస్లో చూసుకుంటే. ఒక చిన్న ఉదాహరణ కూడా చూద్దాం. పిల్లవాడి వయసు ఒక ఐదు సంవత్సరాలు అనుకుందాం. పాలసీ కాలం పదిహేను సంవత్సరాలు తీసుకుంటే ఎనిమిది నుంచి ఇరవై సంవత్సరాలు పాలసీ కాలం ఖచ్చితంగా తీసుకోవాలి. పిల్లవాడి వయసు ఎంత ఉండాలి? ఒకటి నుంచి పదిహేను సంవత్సరాల లోపే ఉండాలి పాలసీ తీసుకుంటే. పాలసీ కాలం పదిహేను సంవత్సరాలు తీసుకుంటే వార్షిక ప్రీమియం అంటే సంవత్సరానికి ముప్పై వేలు పే చేస్తాం అనుకుంటే అంచనా రాబడి వచ్చేసి ఎనిమిది నుంచి పది లక్షల మధ్యలో ఫండ్ పెర్ఫార్మెన్స్ ఆధారంగా పది లక్షల కంటే ఎక్కువగానే వస్తుంది. మినిమం ఎనిమిది నుంచి పది లక్షల మధ్యలో అయితే మీకు రావడం జరుగుతుంది. అదేవిధంగా మీరు కట్టిన అమౌంట్ కొంత ఉంటుంది. దాంతోపాటుగా మీకు ఇన్సూరెన్స్ కూడా వర్తిస్తుంది. దాంతోపాటుగా ఏమైనా పాలసీ తీసుకునే వ్యక్తి పేరెంట్ అనేది చనిపోతే ఆ పిల్లవాడి పేరు పాలసీ కంటిన్యూ అవుతుంది. sbi వారే ప్రీమియం అనేది ఎవ్రీ మంత్ పే చేస్తూ ఉంటారు. దాంతోపాటుగా హెల్త్కి సంబంధించినటువంటి వైద్య పరీక్షలు కూడా అవసరం లేదు ఈ స్కీమ్లో. అవసరమైన డాక్యుమెంట్స్ వచ్చేసి పిల్లవాడి బర్త్ సర్టిఫికేటు, తల్లిదండ్రుల పాను, ఆధారు, ఫోటోలు, బ్యాంక్ అకౌంట్ వివరాలు, చిరునామా ధృవీకరణ. దరఖాస్తు విధానం ఆన్లైన్లో చేయొచ్చు, ఆఫ్లైన్లో చేయొచ్చు. ఆన్లైన్లో చేయాలనుకుంటే W W dot S B I life dot co dot ఇన్లోకి వెళ్ళి స్మార్ట్ స్కాలర్ ప్లాన్ సెలెక్ట్ చేసుకొని ప్రీమియం క్యాలిక్యులేటర్ ఉపయోగించుకొని K Y C know your customer documents ఇచ్చేసి కేవైసీ డాక్యుమెంట్స్ ఇచ్చేసి పూర్తి చేసుకుని పాలసీ తీసుకోవచ్చు. ఆఫ్లైన్లో అయితే మీ దగ్గరలో ఉన్న sbi life బ్రాంచ్కి వెళ్ళి పాలసీ వివరాలు అడగండి, డాక్యుమెంట్ సమర్పించండి, ప్రీమియం చెల్లించి పాలసీని పొందండి. దీంట్లో వచ్చే ముఖ్య గమనికలు ఏంటంటే ఇది ఒక యూఎల్పి పాలసీ, మార్కెట్ రిస్క్కి అనుగుణంగా ఉంటుంది. యూనిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ ప్లాన్ అంటే ఒక ఇన్సూరెన్స్ ప్లాన్ ఉంటుంది, ఇన్వెస్ట్మెంట్ కూడా అదేవిధంగా మీ యొక్క పెట్టుబడికి వృద్ధి కూడా అవుతుంది. పొదుపుతో పాటు లైఫ్ కవరేజ్ కూడా ఉంటుంది ఈ పాలసీలో. దీర్ఘకాలంగా ఎవరైతే పెట్టుబడి చేయాలనుకుంటున్నారో వాళ్ళకు మాత్రం మంచి ఫలితాలు అయితే ఈ స్కీమ్లో ఇస్తాయి. ఇది ఎవరికి సరిపోతుంది?
తల్లిదండ్రులు పిల్లల విద్య, జీవిత భద్రత కోసం లాంగ్ టర్మ్ ప్లాన్ కావాలనుకునే వారికి ఈ ప్లాన్ అయితే మంచి సూటబుల్ అవుతుంది. ఎవరైతే తల్లిదండ్రులో వాళ్ళకు ఒక ఇన్సూరెన్స్ కవరేజ్ వర్తిస్తుంది. పిల్లలకి ఏం పెద్ద అయిన తర్వాత వాళ్ళకి మంచి కార్పన్స్ అమౌంట్, మంచి ఫండింగ్ అమౌంట్ కూడా వస్తుంది. వాళ్ళు ఏదైనా బిజినెస్ పెట్టుకోవాలనుకున్నా, లేదా వాళ్ళ పెళ్లి ఖర్చుల నిమిత్తం, లేదా వాళ్ళ హైయర్ ఎడ్యుకేషన్ నిమిత్తం మంచి కార్పస్ అమౌంట్ క్లియర్ అవుతుంది. ఈ లోపు ఆ పిల్లవాడి తల్లిదండ్రులకి ఏమైనా జరిగినట్లయితే, అనుకోని సంఘటన జరిగినట్టయితే ప్రీమియం sbi వారే భరిస్తారు. ఆ ఇన్సూరెన్స్ అమౌంట్ కూడా పిల్లవాడికి అందజేయడం కూడా జరుగుతుంది. అన్ని రకాల బెనిఫిట్స్ కూడా ఇందులో ఉన్నాయి. పన్ను మినహాయింపు ఉంటుంది. ఫ్యూచర్ ఫండింగ్ అవసరమయ్యే వారికి ఇది బెస్ట్ ప్లాన్గా చెప్పవచ్చు. ఒకవేళ పిల్లలకి మంచి కార్పస్ అమౌంట్ క్రియేట్ చేయాలనుకుంటే దీంతో పాటుగా sbi మ్యూచువల్ ఫండ్లో S B I Magnum children's benefit fund కూడా ఉంది. అందులో ఇన్సూరెన్స్ ఫండ్ అయితే లేదు, కానీ దీని మీద అధిక వడ్డీ అయితే అందులో వస్తూ ఉన్నాయి. ఆ మ్యూచువల్ ఫండ్లో బెస్ట్ రిటర్న్స్ అయితే రావడం జరుగుతుంది, కానీ ఇన్సూరెన్స్ కవరేజ్ ఉండదు. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి వెళ్ళి వెరిఫై చేయండి. రెండు కంపేర్ చేసుకుని మీకు ఏదైతే సూటబుల్ అనుకుంటున్నారో దాన్ని సెలెక్ట్ చేసుకొని మీరైతే ఇన్వెస్ట్మెంట్ చేయగలరని భావిస్తున్నాను. Thank you friends.